హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు దసరా పండుగకు జమ్ము చెట్టుకు పాలపిట్టకు గల సంబంధం గురించి తెలుసుకుందాము. దసరా పండుగ గురించి పురాణాల్లో విశేషంగా చెప్పారు. హిందువులు ఈ పండుగను ఎంతో పవిత్రంగా జరుపుకుంటారు. రామాయణము, మహాభారత గ్రంథాల్లో కూడా ఈ పండుగ ప్రాధాన్యత, విశిష్టతను వివరించారు. దసరా పండుగ రోజున పాండవులు పాలపిట్టను చూడడం, తర్వాత యుద్ధం చేసి విజయం పొందడం మనకు తెలిసిందే. అలాగే రాముడు రావణుడిపై యుద్ధం చేసి విజయదశమి రోజునే గెలుపొందాడు. విజయదశమి రోజు భక్తి శ్రద్ధలతో పండుగ జరుపుకుంటే మంచి జరుగుతుందని ప్రజలు నమ్ముతారు. పాండవులు రాజ్యాన్ని వదిలి అరణ్యవాసంలోకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు వాళ్లకు సంబంధించిన ఆయుధాలన్నింటినీ ఒక మూట కట్టి తిరిగొచ్చే వరకు వాటిని జాగ్రత్తగా చూసుకోమని జమ్ము చెట్టుకు చెప్పి జమ్ము చెట్టుకు కడతారు. అరణ్యవాసం పూర్తయ్యాక వాళ్ళ ఆశ్వయుజ మాసంలో దశమి రోజున తిరిగొచ్చి తమ ఆయుధాలను తీసుకుని కౌరవులపై యుద్ధం చేసి తిరిగి తమ రాజ్యాన్ని పాండవులు దక్కించుకున్నారు. పాండవులు అరణ్యవాసం పూర్తి చేసుకుని దశమి రోజున జమ్మి చెట్టుకు వద్దొచ్చి ఆయుధాలు తీసుకున్నారు కాబట్టి దశమి రోజున దసరా పండుగ చేసుకుంటారు ప్రజలు. జమ్మి చెట్టుకు పూజ చేస్తారు. అదే రోజున పాండవులు జమ్మి చెట్టు మీద ఒక పాలపిట్టను కూడా చూశారు. అందుకే దసరా రోజున పాలపిట్టను చూసి జమ్మి చెట్టుకు మొక్కితే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఆ రోజు ఆయుధ పూజ కూడా అందుకే చేస్తారు. జమ్మి చెట్టుకు మొక్కిన తర్వాత జమ్మి ఆకులను తీసుకొని చేతిలో పట్టుకుని బంధువులకు, స్నేహితులకు ఇవ్వడం అన్నది సాంప్రదాయం. దసరా రోజున జమ్మి చెట్టును చాలా ప్రత్యేకంగా పూజిస్తారు. జమ్మి ఆకులను బంగారం అని పిలుచుకుంటారు. ఇందులోనే అలై బలై అనే మంచి ఆలోచన ఉంది. అలై బలై అన్నది ఇతరులతో సోదరభావాన్ని కలిగించేది. జమ్మి ఆకులు చేతిలో పెట్టి అవతల వాళ్ళను కౌగిలించుకోవడమే కాక అలై బలై అంటారు. మగవాళ్ళు ఆడబిడ్డల కాళ్లకు దండం పెట్టి జమ్ము ఆకులను చేతికి ఇచ్చి నానమ్మలు, అమ్మమ్మలు, మేనత్తలు, అమ్మలు, చిన్నమ్మలే కాకుండా చెల్లైనా, అక్కైనా, వదిలైనా వాళ్ళ కాళ్లకు మ్రొక్కి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటారు. ఇలాంటి సాంప్రదాయం ఒక్క తెలంగాణలోనే ఉన్నది. దసరాకు రామాయణానికి నేపథ్యంతో కాకుండా పురాణ కథ ఒకటి ఉంటుంది. రాముడు లంకలో రావణుని చంపిన రోజే దశమి. రాముడు అంటే దేవుడు, రావణుడు రాక్షసుడు, చెడుపై మంచి గెలవడం దసరా. దసరా రోజున రామాలయాలు కూడా రామనామస్వరముతో మారుమ్రోగుతాయి. తెలంగాణలోని పెద్ద మైదానాల్లో రావణుడి దహన కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహిస్తారు. 10 తలల రావణుడి బొమ్మను చేసి ఆ బొమ్మను బాణాసంచతో కాలుస్తారు. ఈ విధంగా చాలా ప్రాంతాల్లో పెద్ద సంబరంగా జరుపుకుంటారు. దసరా తర్వాత 21 రోజులకు దీపావళి వస్తుంది. రావణుడు చంపిన తర్వాత రాముడు తన పరివారంతో అయోధ్యకు చేరి చేరింది కూడా ఆశ్వయుజ మాసము దశమి రోజే. కులవృత్తులు చేసేవాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఆయుధం ఉంటుంది. ఆ ఆయుధమే వాళ్లకు జీవితాన్ని ఇస్తుంది. పాండవులు తమ ఆయుధాలను జమ్మి చెట్టు మీద నుంచి తీసిన రోజు దసరానే. అందుకే ఈ రోజున ఎవరికి వాళ్ళు తమ ఆయుధాలను ఆయుధ పూజ చేస్తారు. ఆయుధం అన్నది బండి కావచ్చు, మిషన్ కావచ్చు, పిల్లలు చదువుకునే పుస్తకాలు కూడా కావచ్చు. ఆయుధ పూజ చేయించడం ద్వారా విజయం మన వైపు ఉంటుందని భక్తుల విశ్వాసం. కాబట్టి అందరము ఆయుధ పూజ చేసి అన్నింటా విజయాలు సాధిద్దాం. భక్తి శ్రద్ధలతో విజయదశమిని చేసుకుందాం. జగన్మాతను పూజిస్తే భయాలు ఆపదలు తొలగుతాయి. విజయదుర్గ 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 నమో నమామి.